నిజానికి ఇటువంటి తప్పు పనులు చేసినటువంటి వాణ్ణి కనుసంజ్ఞ చేసి పంపించవలసిన అవసరం ఉందా? రాజ్యం పోతే పోని, ధర్మం తప్పడానికి వీల్లేదు కదా. ఇటువంటి వాడికి వేయవలసిన శిక్ష పడాలి కదా. ఎక్కడ తన పదవి పోతుందోనని దుర్మార్గుడు బావమరిది అని తెలిసినా దుర్మార్గుడన్న మాట పైకి అనకుండా అప్పటికి సభ నుంచి పంపించేస్తే తన కన్నుల ముందు జరగకుండా తర్వాత ఏది జరిగినా తన దృష్టిలోకి రాలేదు కాబట్టి తన యందు దోషముండదని తప్పుకుంటున్నటువంటి విరాటరాజు గారి యొక్క బలహీనత కూడా ధర్మరాజు గారి యొక్క రోషమునకు కారణమే. ఎందుకంటే ధర్మాన్ని నమ్మినవాడు కన్నుల ముందు అధర్మం జరుగుతుంటే, ధర్మమునకు ఇబ్బంది కలుగుతుంటే తట్టుకోవడం అంత తేలిక కాదు. ఇక ద్రౌపదీదేవిని చూసినప్పుడు కలగవలసినటువంటి సహజమైన బాధ, రోషము ఉండనే ఉన్నాయి. ఆ పైన ఇటువంటప్పుడు ప్రతీకారం చెయ్యవలసినటువంటి భీమసేనుణ్ణి నేను ప్రతీకారం చెయ్యకుండా నిగ్రహించవలసి వచ్చింది అన్న బాధ ఒకటి ఉంది. ఇటువంటి సమయంలో నేను ఒక్కడినేనా అర్థం చేసుకోవలసింది? నాతో పాటు భీముడు కూడా అర్థం చేసుకోవాలి కదా సమయం ఏమిటో, సందర్భం ఏమిటో. నేను అప్పటికి సమయోచిత ప్రజ్ఞతో మాట్లాడి ఆపాను కాబట్టి సరిపోయింది, లేకపోతే ఎంత ప్రమాదం సంభవించి ఉండేది. ఎవరికి వారు ఆలోచించాలి తప్ప ఆలోచనతో చేయవలసిన పనిని ఆవేశంతో చేసే ప్రయత్నం చేస్తే ప్రమాదం ఏర్పడుతుంది.